This is the time to welcome our chief guest. Welcome with a few applause. All the students. I request all the students to please stand. Give them a big applause. Now we have the grand opening by our chief. Reddy garu onto the dais. Please welcome, sir.
Srinivasulu Naidu sir, please come on the dais. And also I request to Akula Mahendra Reddy sir, District Nehru Yuva Kendra, and also Murali.
Sir, sir.
Now we have the lightning lamp by our dignitaries to make this event more.
Madam రాకుండా ఏం బాగుంటుంది అన్నా? Sir.
So just to thank you, sir.
Nalanda group chairman Faheem గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, టీచర్లకి, పేరెంట్లకి నమస్కారాలు. నా చిన్నారులకి నా దీవెనలు. ఇంకా సైన్స్ ఫేర్ అంటే నాకు ఆ రోజుల్లో అంటే ఇంత లేదు, కానీ ఆ రోజు చిన్ననాటి ఆ రోజులు గుర్తొస్తున్నాయి. నాకు కూడా మీలాగా మళ్ళీ చిన్నపిల్లడు అవ్వాలని ఉంది, కానీ కాలేం కదా. అంటే ఏ కల్లా కపటం ఉండదన్నమాట, ఏమీ తెలియదు. మీలో మీరు బాగా వినాలి. మీ టీచర్లు కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు. మీ చైర్మన్ గారు బాగా చూసుకుంటున్నారు. ఆయనకి ఎన్నో గ్రూపులు పెట్టాలని, ఆయన కళాశాల కూడా పెట్టాలని, ఆయన అభివృద్ధి చెందాలని చెప్పి నేను మనసావాచా కోరుకుంటున్నా. అదే రకంగా పిల్లలు, మీలో ఎంతమంది విద్యార్థులు ఐఏఎస్ కావాలనుకుంటున్నారు, ఒకసారి చేయొత్తండి. IAS, okay. ఇంజనీర్లు, ఇంక దించేయండి. డాక్టర్లు, దించేయండి. పోలీస్, ఓకే. అన్నీ మీరు అనుకున్నట్టు జరగాలని నేను ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నా. ఎందుకంటే ఎప్పుడు కూడా పిల్లలు చదవాలంటే ఇంట్లో పేరెంట్స్ బాధ్యత ఉండాలా. ఆ బాధ్యత తర్వాత అంతకన్నా ఎక్కువ బాధ్యత టీచర్లది. చప్పట్లు కొట్టాలి మీరు మీ టీచర్లు పొగిడినప్పుడు. గమ్ముకుంటే ఎట్లా? మీ టీచర్ల బాధ్యత అంటే తల్లి పాత్ర పోషించేది వాళ్ళే. మరి ఆ తల్లి ఈరోజు మా బాబు ఎంబీబీఎస్ డాక్టర్ అయిపోయి అమెరికాలో ఎంఎస్ చేస్తున్నాడు. మా పాప ఇంటీరియర్ డిజైన్ అమెరికాలో ఎండి అయిపోయి జాబ్ చేస్తుంది. అంత దూరం అంటే నేనేదో రాజకీయాల్లో తిరుగుతుంటాను రోడ్లలో, నాతోటి ఉండుంటే నా కొడుకు ఆ రాజకీయాల్లోకి వచ్చేసి ఉండేవాడు, చాలా బాధపడి ఉండేవాడేమో. ఈరోజు వాడు మంచి లైఫ్కి వెళ్ళాడు. దానికి కారణం ఇలాంటి స్కూలే, పక్కనే ఉన్నటువంటి గీతాంజలి స్కూల్. ఆయన చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఆ రోజు చదివించారు. నాకు పెద్ద స్కూల్లో చదివించాలని లేదు. మొదటికైతే నా పిల్లకాయలు నేను మున్సిపల్ స్కూల్లోనే చదివించాలనుకున్నాను. కానీ మా ఆవిడ ఏదో చెప్తే ఆ చిన్న స్కూల్లో చదివించాను. మీరందరూ బాగా చదువుకోవాలి. మీలో ఎంతమంది రాజకీయాల్లో రావాలనుకుంటున్నారు? ఓకే, దించండి. దాంట్లో మాత్రం వద్దు. ఎందుకంటే మీ పేరెంట్గా నన్ను అనుకోండి, నేను పడిన బాధలు నాకు తెలుసు. రాజకీయాలకు మాత్రం వద్దు. హ్యాపీగా ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు, ఇంజనీర్లు కండి. అదే రకంగా బాగా చదువుకోండి. మీ చదువే మీకు ఆస్తి. మీ తల్లిదండ్రులు బాగా చూసుకోండి. ఇట్లాంటి సైన్స్ ఫేర్లు ఎన్నో తెచ్చి మీ నలంద స్కూల్కి ఒక మంచి పేరు తేండి. మీ చైర్మన్ గారికి, మీ ప్రిన్సిపాల్ గారికి, మీ టీచర్లకి ఒక మంచి పేరు తీసుకురండి. ఎక్కడి నుంచి చదివారంటే నలంద, నలంద, నలంద అనే పేరు మారు మ్రోగాలని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటున్నాను. అలా మీరు చదివితే వాళ్ళకు కూడా ఒక తృప్తి, ఇంతమంది టీచర్లకి ఇంతమందిని మేము తయారు చేసామని. నేను ఎందుకు ఈరోజు గీతాంజలి స్కూల్ పేరు చెప్తున్నానంటే, ఆ రోజు వెంకటరామయ్య గారు మా బాబు గురించి బాగా శ్రద్ధ తీసుకున్నాడు.
ఒక్కోసారి పిల్లల్లో అనేక మార్పులు వస్తాయి. అలాగా ఈరోజు మీ చైర్మన్ గారు కానీ మీ ప్రిన్సిపాల్ టీచర్లు మీ మీద తీసుకునే శ్రద్ధ ఈ సైన్స్ ఫేర్లో నాకు అర్థమవుతుంది. మీరు ఇంకా డెవలప్ కావాలని, మీరు పైకి వెళ్ళాలని, రాజకీయాల్లో మోజైతే వద్దని అందరినీ మిమ్మల్ని దీవిస్తూ ఆ సాయినాథుని ఆశీస్సులు మీ స్కూల్ యాజమాన్యానికి, టీచర్లకి, చిన్నారులకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you, all the best. అంటే నేను మనం చెప్పాను, ఆయన తీసుకొచ్చింది నేను necklace road, NTR necklace road అని ఇంకా చెరువు గట్టున కట్టినటువంటి పిల్లలకి ఒక బోట్ క్లబ్ షికారు కానివ్వండి, అక్కడ వాటర్ ఫాల్స్ గేమ్స్ కానివ్వండి, ఇంకా మొత్తం ఫుడ్ కోర్ట్స్ అవన్నీ కట్టించాలనుకున్నా ఆ రోజు టైం లేదు, ఇప్పుడు కట్టిస్తాం. అదే రకంగా రంగనాయకులపేట దేవస్థానం వెనక కూడా పినాకిన పార్క్ ఉంది, అక్కడ మరో బోట్ క్లబ్ పిల్లలు తయారు చేయబోతున్నాం. ఎక్కడైనా I love Nellore అనే బోర్డు ఉండాలి. ఒకసారి చెప్పండి, I love Nellore. ప్రతి ఇంట్లో మన ఇల్లు ఎంత శుభ్రపరచుకుంటామో రోడ్లు కూడా అలా ఉండాలి. ఇది నా కృషి. కనీసం 5 సంవత్సరాలన్నా మార్పు వస్తుందని నేను అనుకుంటున్నా. తప్పకుండా మీరందరూ కూడా చేయాలి. పిల్లలు మన చాక్లెట్లు తింటాం, చాక్లెట్లు తినేసి అది రోడ్లు వేసేస్తాం. అంటే మొక్కజొన్న కంకులు ఉంటాయి, మనం తింటాం, రోడ్లు వేస్తాం. స్కూటర్లో పోతే జారి కింద పడతారు. అంటే చిన్న ఉదాహరణ, నేను మద్రాసు నుంచి ఒక రోజు కారులో వస్తున్నా. నేను, నా బాబు, నా కూతురు, మా మిస్సెస్ వస్తా. నాకు కొంచెం మొక్కజొన్న కంకులు అంటే ఇష్టం. మధ్యలో కొనుక్కొని తినేసి నేను అద్దం దించి రోడ్లు అయిపోతుంటే నా కొడుకు నా చేయి పట్టుకున్నాడు. అప్పుడు కూడా ఫైనల్ ఇయర్ ఎంబీబీఎస్. నానా రోడ్లో అయిపోకి టీ అన్నాడు. సైడ్ కార్ ఆపి ఒక ముళ్ళ పొదలో వేసాడు. వాడి కాడి నుంచి నేను నేర్చుకున్నాను. అది నాకై నాకు వచ్చింది కాదు. అలా మనందరం కృషి చేయగలిగితే మీ చైర్మన్ లాంటి వాళ్ళందరూ, మీ ప్రిన్సిపాల్స్, టీచర్లు, I love Nellore, మన నెల్లూరు మనం ప్రేమించాలి. మన ఇంటిని ఎట్ట ప్రేమిస్తున్నామో, మన తల్లిదండ్రులను ఎట్ట ప్రేమిస్తున్నామో, మన నెల్లూరు జిల్లాను కూడా అలాగే ప్రేమించాలి. రాష్ట్రంలో మన నెల్లూరుని ఫస్ట్ తీసుకురావాలన్న కోరిక నాకుంది. ఆ కోరిక తీరుస్తారు కదూ. Thank you, thank you very much. నేను అసలు విషయం మర్చిపోయాను. ఫస్ట్ రావటం మీ స్కూలు, ఫస్ట్లో I love Nellore అని చెప్పించింది మీ స్కూలు. ఈ స్కూలే నాకు 5 సంవత్సరాల్లో మార్పు తెస్తుందని నమ్మకం ఉంది. Thank you.
Don't stop, children. Please give them a big round of applause.
జరగండి సార్ అట్లా. సార్ ఇటు చూడండి సార్.
ఇల్లదే బాబాయ్.